నాగర్ కర్నూలు బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ ఇంకా ఆగట్లేదు. ఈ రోజు ఇంకొన్ని కేసులు నమోదయ్యాయి. కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరారు 20 మంది విద్యార్థులు. నిన్న రాత్రి ఆసుపత్రిలో చేరారు 69 మంది విద్యార్థులు. ఈ వరుస కేసులతో జిల్లా యంత్రాంగం మొత్తం కదిలింది. విచారణ చేపట్టారు జాయింట్ కలెక్టర్. చికిత్స పొందుతున్న వారిని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కూడా పరామర్శించారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
ఈ నొప్పి కాదు, స్టమక్ పెయిన్ మాదిరి. ఇప్పుడు కొంచెం బెటరా? ఏమన్నా తింటావా? తిన్నావా? మంచిగానే ఉంది కదా. ఇది ఈ నొప్పి కాదు, స్టమక్ పెయిన్ మాదిరి. ఇప్పుడు కొంచెం బెటరా? ఏమన్నా తింటావా? తిన్నావా?
ఆసుపత్రికి వచ్చిన వారిలో కొందరికి చికిత్స అందిస్తున్నామని చెప్పారు నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్. ఇక నార్మల్ సిమ్టమ్స్ ఉన్న వారికి మందులు ఇచ్చి పంపించేశామని చెప్పారు. ఈ రోజు చేరిన వారిలో ఎవరికీ కూడా ఎలాంటి ప్రమాదం లేదన్నారు డాక్టర్ ఉషారాణి.
ఇప్పటి వరకు మా దగ్గర 64 మంది పిల్లలు అడ్మిట్ అయి ఉన్నారు. దీనిలో నలుగురికి మాత్రం కొంచెం సిమ్టమ్స్ ఎక్కువగా ఉన్నాయి. మిగతా 60 మంది స్టేబుల్గా ఉన్నారు. ట్రీట్మెంట్కి బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళని ఒక్కొక్కరిని డిశ్చార్జ్ కూడా చేయడం మొదలుపెట్టారు. ఇంకా ఒక 20-30 మంది పిల్లల్ని ఇప్పుడు అక్కడ హాస్టల్ నుంచి ఇప్పుడు తీసుకుని వస్తూ ఉన్నారు. అలా కాకపోతే మెజారిటీ వాళ్ళు 90% మందికి సిమ్టమ్స్ ఏమీ లేవు, మైల్డ్గా కడుపు నొప్పి తప్ప. వాళ్ళు చెప్పడం బట్టి భోజనం చేసిన తర్వాత వెంటనే ఈ సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఆ ఫుడ్లో ఏదన్నా కంటామినేషన్ జరిగిందా, యూజువల్గా ఏదన్నా బ్యాక్టీరియల్ టాక్సిన్స్ ఫుడ్లో ఉంటే ఇలా వెంటనే సిమ్టమ్స్ అనేది రావడం జరుగుతుంది. అది ఫుడ్ శాంపిల్స్ని టెస్ట్ చేస్తేనే ఈ ఫలానా రీజన్ అనేది తెలుస్తుంది.
బాధితుల్ని పరామర్శించారు స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ని కోరారు.
అందరు కూడా మా దేవుని దయ వల్ల మంచిగా వాపసు పోవడము, అదేవిధంగా ఇప్పుడు 15 మంది దాకా ఇంకా హాస్పిటల్ ఉన్నారు. అందులో కూడా అతి త్వరలో ఒక గంటలో అందరినీ కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దానికి సంబంధించి పాలకు సంబంధించా లేకపోతే కూరగాయలకు సంబంధించా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా మాత్రం యాక్షన్ తీసుకోవడం చెప్పడం జరిగింది జేసీ గారికి. జేసీ గారికి మాత్రం చెప్పడం ఏంటంటే ఇమ్మీడియట్గా ఏదైతే ఉందో వాళ్ళను సస్పెండ్ చేస్తారో, ఎంక్వైరీ చేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని మాత్రం కఠిన శిక్ష ఇవ్వడం జరగాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఏమైనా సరే మన ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టూడెంట్స్కు ప్రయారిటీ ఇస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్కి ఇటువంటి చేస్తే మేము సహించము, మా ప్రభుత్వం సహించదు, మేము సహించము, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలుసు.